నెల్లూరు నగరం పదిహేనవ డివిజన్లో పొంగూరు రమాదేవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి నారాయణ గారికి ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా మహిళలు భారీ ఎత్తున ఆమెకు స్వాగతం పలికారు. నారాయణ చేసిన సంక్షేమ కార్యక్రమాలపై ఆమె వివరించారు. మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మీడియాతో మాట్లాడారు.
పదిహేనవ డివిజన్లో రెండు వందల ముప్పై ఆరు రెండు వందల ముప్పై ఏడు బూతుల్లో గడప గడపకు పొంగూరు వెళ్ళి పొంగూరు నారాయణ గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వారి యొక్క సహకారాలు అందించమని కోరుతూ ఒక్కొక్కరికి కలవటం జరుగుతుంది. దీనిలో భాగంగా కలిసినప్పుడు ఇక్కడ ప్రత్యేకించి వీధిలో నేను గమనించిందంటే ప్రతి ఒక్కరిని కలిసిన వెంటనే వాళ్ళు నారాయణ గారికి ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటున్నారు. ఒకరు మాకు మేము ఫలానా బ్యాచ్ స్టూడెంట్లమి, ఆ సంవత్సరము మేము సార్ దగ్గర మేము చదువుకున్నాము అని ఒకరు గుర్తు చేసుకుంటే, ఇంకొకళ్ళు వచ్చి మేము విఆర్ కళాశాలలో సార్కి మాకు జూనియర్, లేకపోతే విఆర్ కళాశాలలో మాకు సీనియర్, అంటే ఇద్దరు కలిసి పనిచేయటంలో మా తర్వాత జాయిన్ అయ్యారు, లేకుండా ఉంటే మేము అప్పటి కొలీగ్స్, సార్ యొక్క కొలీగ్స్ అని ఒకరు గుర్తు చేసుకుంటే, ఇంకొకళ్ళు వచ్చి మా యొక్క సమకాలీకులు, ఆ రోజు మాతో కలిసి పనిచేసిన వాళ్ళు, అంటే ఆ రోజు కోచింగ్ సెంటరు అప్పుడు జరిగినప్పుడు వాళ్ళ యొక్క సైక్లోస్టైలింగ్ అయి ఉండొచ్చు, స్టెన్సిలింగ్ అయి ఉండొచ్చు, ఆ టైంలో మేము సార్తో కలిసి మేము పనిచేసాము, మా అసోసియేషన్ ఇది అని ప్రతి ఒక్కరూ ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరూ ఎక్కడో ఒక చోట కనెక్ట్ అయినారు. వాళ్ళ పిల్లలు చదవటము, వాళ్ళ తల్లిదండ్రులు సార్ స్టూడెంట్ అవటము, లేకపోతే కళాశాలలో వాళ్ళకి ఒకే సమకాలికులయ్యి కలిసి పనిచేయటము, కొలీగ్స్ అవటము, ఈ విధంగా ఎవరో ప్రతి ఒక్కళ్ళు కనెక్ట్ అవుతూ ఉన్నారు. మిగిలిన వాళ్ళు ఏంటంటే ఎవరైతే మిగిలిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా అవసరం ఉంది, సారు రావాల్సిన అవసరం ఉంది, సారే వస్తారు, నెల్లూరుకి సార్ అవసరం ఉంది. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు సార్ని, నెల్లూరుని తమకి పర్సనల్గా కనెక్ట్ చేసుకొని తప్పకుండా గెలిచి తీరాల్సిన అవసరము.
ఉంది, గెలిపించుకుంటాము అనే నమ్మకము ఉంది అని అష్యూరెన్స్ ఇచ్చి పంపిస్తున్నారు. దీనికి నాకు ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన కృతజ్ఞాభి వందనాలు.